కామారెడ్డి జిల్లా కేంద్రం వసూళ్లకు ప్రధాన అడ్డగా అనుకొని డబ్బులు ఇచ్చి మరీ కలెక్టర్ ఆఫీస్ నుంచి మొదలుకొని పోలీస్ శాఖ వరకు ఇక్కడికి పోస్టింగ్లు తీసుకున్న అధికారులకు నేను ఒక్కటే చెప్తున్నా ఇక్కడ పనిచేయడం ఇష్టం లేకపోతే తిరిగి వెళ్ళిపోండి లేదు ఇచ్చిన డబ్బులు మునిగిపోయినా పర్లేదు అనుకుంటే నీతిగా నిజాయితీగా ఉంటూ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఇక్కడే ఉంటాం అనుకున్న వాళ్లు మాత్రమే ఉండి తమ విధులు నిర్వర్తించాలని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి సున్నితంగా హెచ్చరికలు జారీ చేశారు బుధవారం కామారెడ్డి మున్సిపల్ సర్వసభ్య సమావేశం ముగిసిన అనంతరం మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు కామారెడ్డి జిల్లా అభివృద్ధికి అందరూ సహాయ సహకారాలు అందించాలని ఎవ్వరి ఊహలకు అందని విధంగా అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు నా నియోజకవర్గంలో ఇంత వరెస్ట్ మున్సిపాలిటీ ఉందని నేను ఊహించలేదన్నారు మున్సిపల్ కౌన్సిలర్లు అభివృద్ధికి తనతో పాటు కలిసి వస్తామని ఏకధాటిగా చెప్పడం హర్షించదగ్గ విషయం అన్నారు కాటిపల్లి వెంకటరమణారెడ్డి చేసిన వ్యాఖ్యలను బట్టి ఈయన కోతల రాయుడు కాదు చేతల రాయుడు అంటూ సేమ్ ఉన్నాయంటూ కామారెడ్డి ప్రజలు అభిప్రాయపడుతున్నారు ఈరోజు కామారెడ్డి మున్సిపల్ సర్వసభ సమావేశం జరిగింది గౌరవ కౌన్సిలర్లు గౌరవ కలెక్టర్ గారు అందరూ హాజరయ్యారు మున్సిపల్ చైర్మన్ జాహ్నవారి గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది అధికారులందరూ పాల్పంచుకున్నారు ఈరోజు మొట్టమొదటిసారి కౌన్సిలర్లు అందరూ కూడా ఒక్క మాట మీద కామారెడ్డి అభివృద్ధి కోసం మేము కూడా పాటుపడతాం ఖచ్చితంగా మేము పనిచేసి చూపిస్తాం మీరు సహకరించండి మేము కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది ఇవాళ కామారెడ్డి మున్సిపల్ పరిస్థితి గౌరవ కౌన్సిలర్లకు కూడా పూర్తిగా వివరించడం జరిగింది సుమారు పదిహేడు కోట్ల రూపాయలు కరెంటు బిల్లులు కట్టాల్సిన మున్సిపల్ బకాయిలు ఇక్కడికి కరెంటు వాళ్ళకి కట్టాల్సింది అట్లాగే నాలుగున్నర కోట్లు శానిటేషన్ వాళ్ళది పిఎఫ్ కట్టాల్సింది అలాగే పది కోట్ల రూపాయలు వర్కులు చేసిన దానికి పెండింగ్ ఉంది అట్లాగే ఇంకా ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయల పెండింగ్లు ఈ ఎస్డిఎఫ్ నుంచి ఉంది ఎస్డిఎఫ్ అంటే ఇవాళ కాకపోతే రేపిస్తారు కానీ కామారెడ్డి రెవెన్యూ మీద ఆధారపడి కనీసం నలభై కోట్ల డెబ్షిట్తోని వాళ్ళ ఉంది గౌరవ కౌన్సిలర్లు అందరికీ కూడా చెప్పాం అన్నా మరి ఇట్లా ఉన్నప్పుడు మనం ఏం చేద్దాం ఎట్లా చేస్తే బాగుంటుంది మీరు ఆలోచించుకొని చెప్పండి ఇది మీకు తెలిసి చేసారో తెలియక చేసేదో తెలియదు మరి ఇలాంటి పరిస్థితుంది ఏం చేద్దామో అని అడిగారు అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్పారు మరి ఏదైతే రెవెన్యూ ఉంది అని అంటే పదకొండు కోట్లుంది ఖర్చు ఉంది అని అనుకుంటే పదిహేను కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు కోట్లు డెబిషిట్ అయిపోయి కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఏమంటున్నానంటే అన్న ఏదైతే డొమెస్టిక్ ఉన్న దగ్గర కమర్షియల్ నడుపుతున్నారో ఎక్కడైతే మెజర్మెంట్ లేకుండా అసెస్మెంట్ లేకుండా ట్యాక్స్ పడకుండా చూసుకుంటున్నారో ఇట్లా కనీసం రెండు వేల నుంచి మూడు వేల ఇల్లు ఇట్లాంటివి ఉంది అంటే మనం ఒకవేళ ప్రజలు సహకరిస్తాం కౌన్సిలర్లు అయితే సహకరిస్తామని మాట ఇచ్చింది ఖచ్చితంగా అన్న మేము సహకరిస్తాం పార్టీలకు అతీతంగా పని చేస్తాం ఇవాళ కామారెడ్డి అభివృద్ధి చేద్దామని అన్న నలభై కోట్లు అప్పు తీరాలి అలాగని నెలకు నాలుగు కోట్ల డెబిషిట్ పోవాలి తిరిగి మళ్ళీ అభివృద్ధి కావాలి అంటే ఓ టైం వస్తే ఇవాళ నలభై కోట్ల ఇన్కమ్ జనరేట్ చేయగలిగే కామారెడ్డి పట్టణంలో పదకొండు కోట్లు మాత్రమే ఇన్కమ్ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఇల్లీగల్ కమర్షియల్ నడుపుతున్న వాళ్ళు కానీ ఇల్లీగల్గా డొమెస్టిక్ నడుపుతున్న వాళ్ళు కానీ ఇవాళ అసెస్మెంట్ లేకుండా ఏదో మినిమైజ్ ట్యాక్సులు కడుతున్న వాళ్ళు కానీ మో రోడ్ లో ఏదో అడ్డం చెప్పి అక్కడే ఉన్నటువంటి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను అన్న కామారెడ్డి ప్రజలందరూ అర్థం చేసుకోండి ఇలా అప్పులపాలు అయిపోయి ఇవాళ నలభై కోట్ల డెబ్షిట్లు ఉన్న మున్సిపల్ ఇలాగే ఉంటే ఇక రాబోయే నెలలో రెండు నెలల్లో స్ట్రీట్ లైట్లు కూడా బంద్ అయిపోతాయి వాటర్ కూడా బంద్ అయిపోయే పరిస్థితి వస్తుంది మోర్లు తీసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి దిగజారిపోయింది అలాగే వాళ్ళకు కట్టాల్సిన ప్రావిడెంట్ ఫండ్ నాలుగున్నర కోట్లు ఇవాళ బాకీలు ఉన్నది పదిహేడు కోట్లు కరెంటుకు బాకీలు ఉన్నది పది కోట్లు అయిన వరకుల పేమెంట్లు ఇవ్వాలా ఇంకా అభివృద్ధి అనుకుంటూ బోర్లు అవి ఇవి వేస్తామంటే డబ్బు లేని దగ్గర డొల్ల మనం వట్టి డబ్బా ఊపిరి తప్ప సప్పుడేకా పని తక్క అనే పరిస్థితి ఉంది కాబట్టి కౌన్సిలర్లు అందరినీ రిక్వెస్ట్ చేసి అన్న మీరు సహకరిస్తామని మాటిచ్చారు కౌన్సిలర్లు అందరూ కూడా ఏం పర్లేదన్న చేద్దాం ఏఆర్వి రీసెటిల్ చేద్దాం ట్యాక్స్లన్నీ అన్ని మున్సిపాలిటీలు ఎలాగున్నాయో అలాగే కామారెడ్డిలో కూడా అలాగే చేద్దామని చెప్పి కౌన్సిలర్లు అందరూ ఒక మాట మీద ఉన్నారు అలాగే అధికారులకు కూడా చెప్పడం జరిగింది ఇంకొకసారి ఇలాంటి అవినీతి పనులు చేస్తే ఆల్రెడీ విజిలెన్స్లో ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంది కొత్తగా మళ్ళీ ఉద్యోగాలు గొడగొట్టుకునే పరిస్థితి వేయద్దు ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చిరో కామారెడ్డి మంచిగా ఉండాలని వచ్చిరో వాళ్ళు పనిచేయరు ఎవరైతే డబ్బులిచ్చి పోస్టింగ్కి వచ్చిరో వాళ్ళు తిరిగి పోస్టింగ్లకు నుంచి వెళ్ళాలని చెప్తున్నాం కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న అధికారులందరికీ అది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మొదలు పెడితే కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే మున్సిపల్ వరకు గ్రామ పంచాయితీ దాకా ఎవరైతే డబ్బులు ఇచ్చి ఇక్కడ ఏదో సంపాదించుకొని పోతామని చెప్పి వచ్చి ఉద్యోగం చేస్తున్నారో వారందరూ తిరిగి పోవాలి లేదా ఇచ్చి వచ్చిన డబ్బులు మునిగన పోయినాయని స్వచ్ఛందంగా పనిచేయాలి లేకపోతే మేము ఉద్యోగాలకు కూడా ఇబ్బంది అవుతుంది ఇది థ్రెటెనింగ్ కాదన్నారు అన్న మార్పు కోరుతున్నాం రాజకీయ మార్పు కోరుతున్నాం ప్రజలు నిరూపించరు స్వచ్ఛందంగా ఓటేషన్ ఇవాళ బ్యూరోక్రాట్ మార్పు కోరుతున్నాం ఇవాళ వాళ్ళు కూడా గట్టిగా పనిచేయాలి అలాగే ప్రజల మీద నాకు నమ్మకం ఉంది కామరెడ్డి పట్టణ ప్రజల్ని అన్ని కుల సంఘాలని ఇవాళ ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ని రైస్ మిల్లర్స్ని ఆర్యవైశ్య సంఘాన్ని అలాగే బిజినెస్ పీపుల్ని అలాగే ఇంకెవరైతే వివిధ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ రిటైర్మెంట్ ఎంప్లాయీస్ని అలాగే డాక్టర్స్ని లాయర్స్ని అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టి దానికి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను కాబట్టి ఈ నలభై కోట్ల అప్పు తీరాలంటే జీవితకాలం సరిపోతుంది కాబట్టి ఇది ఇలాగే ఉంటే ఏమి చేయలేం నేను పన్నెండు పార్లమెంట్లో ఎనభై నియోజకవర్గాలు నేను ఇంచుమించు తిరిగి వచ్చిన ఇవల్ల ఎక్కడ పోయినా కానీ మున్సిపాలిటీలు బాగున్నాయి అసలు కామారెడ్డి థర్డ్ క్లాస్లో పొజిషన్లో అంటే లీస్ట్ అండ్ లాస్ట్ అండ్ థర్డ్ క్లాస్ అంటే ఇంతకన్నా వరెస్ట్ మున్సిపాలిటీని నేను చూడలేదు నేను పోయే ముందర ఏమనుకున్నామంటే మాదే బాగుంది పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి అనుకున్నాను కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి పూర్తిగా ప్రజలకు అర్థం కావాలా కాబట్టి దయచేసి అందరికీ చేతులు దండం పెట్టి ప్రజలందరినీ నేను కోరుతున్నది ఏంటంటే కామారెడ్డి ప్రజలు సహకరించండి ఇవాళ ఇన్కమ్ జనరేట్ అయితే ఇవాళ ఎన్విరాన్మెంట్ క్లియర్ అవుతుంది ఐదు వందల నా ఓపెన్ ప్లేసులు ఉంటే అందులో మూడు వందలు కుల సంఘాలకి ఇచ్చేసిన తర్వాత పార్కులు ఎక్కడవుతాయి ఎలా చేస్తాము డెవలప్మెంట్ ఎలా అవుతుంది గ్రీనరీ ఎట్లా మెయింటైన్ చేస్తాము అసలు ఇవాళ ఒక్క రోడ్డు వేడకపోయితే ఐదు వేలు గజం ఉన్నది పదివేలు అవుతుంది ఇవాళ రెండు వేలు కిరాయి ఉన్నది ఐదు వేలు అవుతుంది ఇవాళ ఉన్నటువంటి లాభమే పనులే తప్ప నష్టమయ్యేది కాదు ఇది మాత్రం అర్థం చేసుకోకుండా ఉంటే ఎట్లా కాబట్టి ప్రజలు భవిష్యత్ తరాలకు కూడా మనం చూడాలా నేను బాగుండాలా నా కొడుకు బాగుండాలని ఎలాగైతే అనుకుంటామో నా ఊరు బాగుండాలని మనం అనుకోవాలని చెప్పి అందరినీ వేడుకుంటూ ఇవాళ మున్సిపల్లో నేను సంతోషం ఏంటంటే కౌన్సిలర్లు యావత్తు నలభై తొమ్మిది మంది పార్టీలకు అతీతంగా ఇవాళ ఏక నిర్ణయం తీసుకున్నారు మేము సహకరిస్తాం మమ్మల్ని కూడా కలుపుకోండి మేము అవసరం అనుకుంటే మేము కూడా మీలాగా వచ్చి అవసరం అనుకుంటే అందరి మధ్యలో నిలబడి మాట్లాడతామని కూడా చెప్పారు రోడ్ వైడ్నింగ్లో కానీ అలాగే డెవలప్మెంట్లో కానీ ఇప్పుడు ఏదైతే ట్యాక్స్లు అనౌన్స్మెంట్సు ఎక్కడైతే లోటు వేసారు ఎక్కడైతే ఇల్లీగల్ నడుస్తున్నారు అవన్నీ కూడా రీసైకిల్ చేయడానికి కౌన్సిలర్గాను ముందుకు రావడానికి నేను చాలా సంతోషపడుతూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇది నిజమైన విషయం లోపల జరిగింది నేను చెప్తున్నాం కాబట్టి రాబోయే కాలం కామారెడ్డికి మరింత మంచిగా ఉండాలని భవిష్యత్తు ఉండాలని కోరుకునే వ్యక్తిగా ప్రజలందరినీ కూడా దయచేసి పార్టీల ఖచ్చితంగా అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇది ఒక్కసారి మార్పు జరిగిందా ఒక్క సంవత్సరం కామారెడ్డి రెవెన్యూ నలభై కోట్లకు తీసుకుపోవచ్చు ఇవాళ పదకొండు కోట్లు ఉన్నటువంటి రెవెన్యూ నలభై కోట్లకు తీసుకుపోవచ్చు ఎంత అవినీతి నడుస్తుందో మీరు అర్థం చేసుకోండి మీరు మీకు రూపాయి మిగులుతుంది కదా అని చెప్పి మీ భవిష్యత్ తరాలకు వంద రూపాయలు నష్టం చేస్తున్నారు మీకు గజం మిగులుతుంది కదా అని చెప్పి మీ రోడ్లో రావాల్సిన కిరాయిలను తగ్గించుకుంటున్నారు కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోవాలా నేను మీ మనిషిని మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం రూపాయి ఆశించకుండా మంచి జరగాల కరప్షన్ ఫ్రీ ఉండాలా కామారెడ్డి అనేది నా ధ్యేయమని అనుకుంటున్నా కాబట్టి ప్రజలందరూ దయచేసి కౌన్సిలర్లు ఎట్లయితే సహకరిస్తామన్నారో ప్రజలందరూ కూడా అర్థనే సహకరించాలని కోరుకుంటున్నాను జై జై భారత్